నైట్ టైం బెడ్రూంలో దీన్నిపెట్టుకుంటే భార్యాభర్తల మధ్య ఏ సమస్యలు రావు. ఇంట్లో ఎప్పుడూ ఏదో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు తలెత్తినప్పుడు ఖచ్చితంగా వాస్తుకు సంబంధించిన ప్రభావం ఎంతో కొంత ఉందని నిపుణులు సూచిస్తుంటారు. అందుకే అలాంటి టైంలో ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పరిస్థితి చక్కబడేందుకు కొన్ని టిప్స్ ఉంటాయి. ఏదో ఒక సమస్య అయితే వాస్తుదోషం కిందకు వర్తించదు. అదే అన్ని విధాలుగా మానసిక, శారీరక ఇబ్బందులు తలెత్తితే మాత్రం vastu దోష నివారణకు రెమెడీస్ ఏంటో తెలుసుకోవాలి. అప్పుడే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కర్పూరం, లవంగాలు గాలిని శుద్ధి చేయడంలో సహాయపడతాయి. అలాగే ఇది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించడంలో సహాయపడుతుంది. అలాగే కర్పూరం సువాసన మనస్సు, శరీరాన్ని ప్రశాంతపరుస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే కర్పూరాన్ని వెలిగించి తలుపుల ముందు పెట్టడం వల్ల మరిన్ని ప్రయోజనాలు చేకూరుతాయని పర్యావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కర్పూరం చర్మ సమస్యలను నయం చేస్తుంది, నొప్పిని తగ్గిస్తుంది, శ్వాసకోశ సమస్యలకు నివారణగా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. అలాగే వివాహంలో విభేదాలు ఏర్పడితే వెండి లేదా ఇత్తడి పాత్రలో వెలిగించిన కర్పూరాన్ని ప్రతిరోజూ పడకగదిలో ఉంచడం వల్ల దంపతుల మధ్య ప్రేమ పెరుగుతుందని చెబుతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.